అందరికీ నమస్కారం. ఈరోజు తెల్లవారుజామున అర్లీ మార్నింగ్ రాజశ్రీ Nandyala ఎస్పీ మరియు డిఎస్పి డోన్ గారి ఆదేశాల మేరకు ఈ హైవే మీద వెహికల్స్ చెక్ చేయడం జరిగింది. ఈ వెహికల్స్ చెకింగ్లో భాగంగా షేక్ అన్వర్ అనే దగ్గ- ఆ వ్యక్తి దగ్గర, ఆయన Nandyala వాసి, ఇతను దగ్గర ముప్పై ఏడు లక్షల తొంభై వేల రూపాయలు ముప్పై ఏడు లక్షల తొంభై వేల రూపాయలు నగదు దొరికింది క్యాష్ దగ్గర. ఇది అకౌంట్స్, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేయాలా. అతనికి ఈరోజు టైం ఇచ్చినాము. అతను దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ చూపిస్తే మనము వెరిఫై చేసి వెనక్కి ఇస్తాము, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఇతను Nandyala వాసి. ఇతను బెంగళూరుకి వెళ్తున్నాడు, ఇంటర్సిటీ ప్రైవేట్ ట్రావెల్స్లో వెళ్తున్నాడు. అతన్ని నుంచి ఈ క్యాష్ సీజ్ చేసుకోవడం జరిగింది, పంచనామా రాయడం జరిగింది. N H four forty four Max four దగ్గర.